హాయ్ అండి, welcome back to our channel Miracle Family. చూసారు కదా టైటిలు, పెళ్ళికి ముందు ఎన్నో అనుకుంటూ ఉంటాము, కానీ పెళ్లి తర్వాత దాన్ని నెరవేర్చుకోవాలంటే చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తాము. యాజ్ ఏ హౌస్ వైఫ్గా ఉండాలని ఇష్టం లేకున్నా కష్టంతో అలానే ఉండిపోవాల్సి వచ్చిన సిచ్యువేషన్స్ ఎందరో మహిళలకు ఉన్నాయి. ఎవ్వరు బయట చెప్పుకోలేక లోపలనే బాధపడుతూ ఉంటారు. కొందరు కొందరు అయితే చెప్పుకుంటే ఏమనుకుంటారో అని చెప్పేసి కూడా చెప్పుకోలేని సిచ్యువేషన్లో కూడా ఏమీ చెప్పలేక దిగులుతో మౌనం పాటిస్తూ ఒంటరి లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. సో అందులో నేను కూడా ఒక్కదాన్ని. నా లైఫ్లో నేనైతే చాలా వరకు నేను బయట కొన్ని చెప్ నా పర్సనల్స్, నా విషయాలు నేను ఏదైనా బాధపడ్డా కూడా బయటకైతే అస్సలు చెప్పుకోలేను. నేను చాలా వరకు లోపలనే దిగమింగుకొని ఉంటా. If in case నేను చెప్పాలని ట్రై చేసినా కూడా అర్థం చేసుకునే సిచ్యువేషన్లో ఎవరు ఉండరు కాబట్టి, చెప్పినా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి సపోర్ట్ చెయ్యరు కాబట్టి, సో దాన్ని అక్కడితోనే నేను పునాదిగా ఒక పూర్తి చేస్తాను అట్లనే. సో చాలా వరకు నా లైఫ్ని నేను సాక్రిఫైస్ చేసుకుంటున్నాను ఎన్ని రకాలుగా అంటే, ఒక ఆఫ్టర్ మ్యారేజ్ బిఫోర్ మన లైఫ్ ఎట్లుంటుందంటే, ప్రతిదీ సరే మనకు నచ్చింది ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళు వద్దన్నా కూడా దాన్ని బలవంతంగా మనమైనా కానీ చేయగలుగుతాం. కానీ పెళ్ళి తర్వాత చేయాలంటే వంద రకాలుగా ఆలోచించేస్తాం. అసలు పెళ్ళి తర్వాత మళ్ళీ దట్టు పిల్లలు అయిన తర్వాత ఇప్పుడున్న సొసైటీలో సమాజంలో ఈ పిల్లల్ని వదిలి బయటకు వెళ్ళలేక, సిటీ ఇంకా సిటీలో ఉన్న వాళ్ళ పరిస్థితి మరీ దారుణం. విలేజ్లో ఉంటేనైతే ఏదో ఒకటి చేసుకోవచ్చు, నలుగురు నాలుగు రకాలుగా సపోర్ట్ చేస్తారు. అంటే కొందరికి చేయొచ్చు, కొందరికి చేయకపోవచ్చు. కానీ ఇక్కడనైతే అసలు సిటీ కంటే మరీ దారుణం ఇక్కడ. ఎందుకంటే పిల్లల్ని వదిలి బయటకు వెళ్ళలేము. కల్ ఎన్నో గోల్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక ఉమెన్గా ఉండాలని ఎవ్వరికి ఇష్టం ఉండదు. నాకైతే అస్సలు ఇట్లా నరకం ఉన్నది, బయటకు చెప్పుకోలేకపోతున్నా. ఎంత నరకం అంటే నాలుగు గోడల మధ్యలో ప్రతి ఒక్క అమ్మాయి పెళ్ళికి ముందు అంత కష్టపడి చదివేది ఎందుకోసం? మనము ఇష్టంగా చదువుతాము, ఆ చదివిన చదువుకు ఒక విలువ లేకుండా ఉంటే అది ఎంత నరకం అనేది అనుభవించే వాళ్ళకు చాలా అర్థమవుతుంది. నా లైఫ్లోనైతే నేను ఎంత నరకం అనుభవిస్తున్నా నాకు తెలుసు. నాలాగా తర్వాత తర్వాత నాకు అర్థమైంది చాలామంది ఉమెన్స్ ఇట్లా అనుభవిస్తున్నారు, బాధపడుతున్నారు అని చెప్పేసి. సో అట్లా నేను కమింగ్ టు the point, నేను కొంచెం ఇక్కడ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ నేను ఇదైతే ఈవినింగ్ వీడియో వ్లాగ్ అండి. ఈవినింగ్ వచ్చేసి రెగ్యులర్గా కంప్లీట్ రొటీన్ లైఫ్ ఇంతే ఉంటుంది. పని అనేది మనం పెండింగ్ పెట్టుకుంటూ పోతే అస్సలు అవ్వదు. సో అందుకు నేను పిల్లలు రాగానే ఫస్ట్ పిల్లలకి ఫ్రెష్ చేసిన తర్వాత వాళ్ళకు టీ మిల్క్ కానీ టీ కానీ ఏదో ఒకటి వాళ్ళు ఖచ్చితంగా బీట్రూట్ జ్యూస్ అయితే తాగుతారు, లేదంటే ఏదైనా ఒక స్నాక్స్ తింటారు. సో ఈ రోజైతే నేను టీ తాగినా కాబట్టి నాతో పాటు టీ ప్లస్ క్యారీలు మేము తీసుకొచ్చుకున్నాము, అవే తాగి అవే తినేసిళ్ళు. సో నేను ఈ డిన్నర్లోకి ఎగ్ కర్రీ టమాటా చేస్తున్నాను. వీటిని నేను ప్రి ప్రిపేర్ చేసిన తర్వాత పిల్లలకి తినబెట్టేసి నైట్ మొత్తం క్లీన్ చేసేసి ఎక్కడ ఏమి లేకుండా మళ్ళీ మంచిగా క్లీన్ చేసి పెట్టుకుంటే ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రెష్గా మనకు చేసుకోవడానికి ఉంటుంది. సో అట్లా నేను ఇదే కంప్లీట్ రొటీన్ రెగ్యులర్గా ఇదే ఉంటుంది. ప్రతి ఒక్క అమ్మాయి అనుకుంటూ ఉంటుంది కదా, ఎంత వర్క్ చేసినా మనకంటూ ఇక్కడ గుర్తింపు అనేది ఉండదు. నాకు అర్థమయ్యింది ఏంటంటే ప్రతి ఒక్క ఉమెన్ తన లోపల ఉన్న బాధను బయటకు చెప్పుకోవాలని అనుకున్నా కూడా చెప్పుకోలేని స్టేజ్లో ఉండిపోతున్నారు. ఎందుకంటే చెప్పినా ఇక్కడ సపోర్ట్ చెయ్యరు, చెప్పకున్నా సపోర్ట్ చెయ్యరు ఫ్యామిలీస్ నుంచి అయితే. అంటే ఫ్యామిలీస్ నుంచి అంటే లైక్ మన మదర్ వాళ్ళు కానీ ఇన్లాస్ వాళ్ళు కానీ ఎవరైనా సరే. ఇప్పుడు ఇన్లాస్ వాళ్ళ నుంచి అడిగినా కూడా మాకు వర్క్ ఉందంటారు, మదర్స్ నుంచి అడిగినా కూడా వర్క్ ఉందంటారు. ఎవరో కొందరుకి సపోర్ట్ చేస్తారు, కొందరు ఫ్యామిలీస్ అయితే బాగా సపోర్ట్ చేస్తారు. నాకైతే నా లైఫ్లో ఎవరు సపోర్ట్ లేదు. అసలు వాళ్ళు కనుక కొంచెం నాకు సపోర్ట్ ఇచ్చుంటే నేను నేనేంటో అనేది ప్రూవ్ చేసుకోవాలని చాలా వరకు ట్రై చేసిన. నాకు ఒక గోల్ ఉండే, గవర్నమెంట్ జాబ్ నేను సాధించాలి అని చెప్పేసి. ఇప్పటికీ నా గోల్ని నేను వదులుకోలేకపోతున్నా. ఆ గోల్ ఎట్లా అంటే మైండ్లో ఒకటి ఫిక్స్ అయ్యింది. ఆ ఫిక్స్ అయిన దాన్ని నేను ఇంప్లిమెంటేషన్ ఎంత చేసినా కూడా దానికి మనకు అనుకున్న టైంకి జాబ్స్ రాకపోవడము, నోటిఫికేషన్స్ ఇస్తే ఎగ్జామ్స్ పెట్టిన తర్వాత రిజల్ట్ రాకపోవడం, రిజల్ట్ వచ్చినా మనకు అందులో అంత మంచి ర్యాంక్ రాకపోవడం, అట్లా ఇప్పుడు ఒక కాంపిటేటివ్లో నేను నెగ్గుకొని రావాలి అని అంటే నాకు కూడా కొంచెం ఫ్యామిలీ నుంచి సపోర్ట్ అవసరం వస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు నేను పిల్లల్ని చూసుకోవాలి, ఫ్యామిలీ నీట్ చేసుకోవాలి, ఇల్లు నీట్గా పెట్టుకోవాలంటారు. సో ఇవన్నీ చూసుకొని నేను చదువుకునేసరికి నా బాడీ అప్పటికే నాకు ఫుల్ టైర్డ్ అయిపోతుంది. అంత అయినా కూడా నేను చదవాలని నేను ఫోకస్గా కూర్చోవడానికే ట్రై చేస్తా. కానీ దాన్ని నేను ఎంత చేసినా కూడా నా బాడీ ఒక్కోసారి సపోర్ట్ చేయలేకపోతుంది. సో అట్లాంటి సిచ్యువేషన్లోనైతే చాలా సఫర్ అవుతా లైఫ్లో. ఎట్లా అంటే నేను నిజం చెప్తున్నా, కింద కామెంట్ చేయండి, నా లోపల చాలా బాధపడతా నేను. బయటకు నేను ఇంట్లో చెప్పుకోలేను, ఈవెన్ మా హస్బెండ్తో చెప్పుకున్నా కూడా అర్థం చేసుకోలేరు. అంటే అర్థం చేసుకోవాలంటే వాళ్ళ వర్క్ వాళ్ళకు, వాళ్ళ వృత్తిని వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. ఆయన ఎట్లా అంటే ఇప్పుడు తను ఒక కుటుంబాన్ని పోషించాలి కాబట్టి ఇప్పుడు తన వర్క్ ఇక్కడ స్టాప్ చేయడానికి లేదు, మనకు సపోర్ట్ చేయడానికి లేదు. సరే తను వర్క్ చేసుకుంటూ తన తనకున్న టైంని నాకు కొంచెం ఇంప్లిమెంటేషన్ చేస్తాడేమో అని అంటే అట్లా కూడా నాకు కొంచెం కూడా సపోర్ట్ ఉండదు. సో తను ఒక ఆఫీస్ వర్క్ తప్ప మిగతా వర్క్స్ అన్నీ తను చూసుకుంటాడు. మిగతా అన్నీ మనము చూసుకొని మనం డ్యూటీకి పోయేసి మనం చేయాలంటే కూడా అది మనతో పాసిబుల్ కాదు, దట్టు సిటీలో. సో అట్లా కూడా నేను ట్రై చేసి చూసిన. సో నా ఎవరికైనా సరే నిజంగా పెళ్ళికి ముందు చాలా కలలు కంటాం కదా, ఆ కలలు అనేటివి అస్సలు కనొద్దు. నేను కన్న కలలు నా కలలు కలలు లాగానే ఉండిపోతున్నాయి. అవి ఎప్పుడు నేను ఎన్నో అనుకున్నా, ఎన్నెన్నో చేద్దాం అనుకున్నా, మంచి నా పిల్లల్ని ఇట్లా చూసుకోవాలా, నేను ఒక ఎంప్లాయ్ ఇట్లా ఎవరికన్నా ఒక హుందాగా ఉండాలనే చూసుకుంటాం కానీ హుందా హుందాతనం లేకుండా అనేది చూసుకోం కదా. ఇప్పుడు అంత చదివినాం మనం కాబట్టి ఆ చదివిన చదువు కన్నా న్యాయం చేయాలి, చదివించినందుకు మన పేరెంట్స్కి మనం కొంచెం సపోర్ట్ చేయాలి అని చెప్పేసి చాలా వరకు అనుకుంటాము. కానీ వాటిని మాత్రం అస్సలు కలలు నెరవేర్చుకోలేము, కలలు కలలు లాగానే ఉండిపోతాయని మాత్రం ఈ పెళ్ళి పిల్లల తర్వాత అర్థమయ్యింది. పెళ్ళైన తర్వాత కూడా చాలా వరకు నేను అనుకునేదాన్ని ఏం కాదు చెయ్యొచ్చు చెయ్యొచ్చు అనుకునే, కానీ ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ డెలివరీ అన్నీ మొత్తం తలకిందులుగా అయిపోతాయి లైఫ్లో. సో నా లైఫ్లోనైతే నేను పెళ్ళికి ముందు అయితే ఎట్లా అనుకునేదాన్ని అంటే, అమ్మో నేను ఖచ్చితంగా ఒక టీచింగ్ జాబ్ చేయాలి, లేదంటే ఏదైనా ఒక మంచి ఆఫీస్లో జాబ్ చేయాలి, మా ఫ్యామిలీని మా అమ్మ వాళ్ళని కూడా చూసుకోవాలి, వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేయాలి, నేను ఒక మంచి నాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలి, పిల్లలకు సపోర్ట్ చేయాలి అని చెప్పేసి అనుకున్న. లైఫ్లో మనము ఎప్పుడు కూడా ఒక గోల్ అనేది ఎంత పెట్టుకున్నా, చాలామంది అంటారు కదా ఒక గోల్ పెట్టుకో, నీకంటూ ఒక గోల్ పెట్టుకొని గోల్ కోసం గురి పెట్టు అని చెప్పేసి. నేనే చాలాసార్లు అనుకునేదాన్ని, ఎంత గోల్ పెట్టుకొని ఎంత గురి కొట్టాలని అనుకున్నా కూడా అంటారు ఎవ్వరు సపోర్ట్ లేకుండా చదవచ్చు, ఎవరు సపోర్ట్ లేకుండా చేయొచ్చు అని. అది ఇంపాసిబుల్ అండి, చాలా ఇంపాసిబుల్. చెయ్యగలుగుతామచ్చు కానీ దానికి వంద రకాలుగా డేర్ అండ్ డాష్లు చేయాలి. ఎక్కడి నుంచన్నా ఒక్క సైడ్ నుంచన్నా చిన్న సపోర్ట్ అన్న అవసరం వస్తుంది. కానీ నాకు ఒకటి అర్థమయ్యింది ఏంటంటే, ఒక అమ్మాయి ఎక్కువ చదువుకొని ఖాళీగా ఉండాలంటే అస్సలు ఉండలేదు. తను అయితే బిజినెస్ రూపంలోనన్నా బయటపడాలా, అయితే జాబ్ రూపంలోనన్నా తను బయటకు వెళ్ళాలా. అలా కాకుండా ఈ నాలుగు గోడల మధ్యలో ఉండాలనంటే తన మైండ్ ఎంత నరకం చూస్తుందో అనుభవించే వాళ్ళకి అర్థమవుతుంది. ఇంత చదువు చదివి మనము ఇదే ఇంతేనా మన లైఫ్? ఎందుకంటే ఇక్కడ ఎంత పని చేసినా మనకంటూ ఒక గుర్తింపు ఇయ్యరు. నువ్వు చేసినావని కూడా అనరు. ఎంత చేసినా కూడా నువ్వు చేసింది ఏముంది, ఏం చేస్తున్నావు, ఎంతసేపు ఉన్నా మనకు వచ్చే క్వశ్చన్ ఒకే ఒక్క క్వశ్చను, నువ్వేం చేస్తున్నావు అని అంటారు. ఏం చేస్తున్నావు అనే దానికి పొద్దున లేచి నుంచి నైట్ పడుకునే వరకు ఈ ఇల్లు మనకు ఇంత నీట్గా పెడుతుంది అని అంటే ఒక హౌస్ వైఫ్ ఉమెన్గా ఉండి మనము ఇన్ని చేసినా కూడా మనకంటూ ఒక మాట వస్తుంది వెనుక నుంచి, నువ్వేం చేస్తున్నావు అనేస్తారు. అనేసరికి వెళ్ళి రోజంతా చేసిన పని అంతా లోపల బాధపడుకుంటూ వండుకుంటా. నేనైతే చాలాసార్లు అనుకుంటా, నిజం చెప్తున్నా, నా లైఫ్లో చాలాసార్లు బాధపడతా. ఎంత చేసినా చేసిందన్నారు, ఏం చేసినా చేసిందన్నారు. ఇటు ఇదర్ ఫ్యామిలీస్ నుంచి అయినా, హస్బెండ్ నుంచి అయినా, వీళ్ళ నుంచి అయినా. అసలు ఏంది హౌస్ వైఫ్ అంటే ఇంత చులకనగా మనుషులకు, అసలు మరీ ఇంత దారుణంగా ఉంటారా సొసైటీలో అని అనిపిస్తుంది. కొందరు మాత్రమే, కొందరు కాదు. ఎందుకంటే చేసిన దానికి మనము ఒక బయట పోయి జాబ్ చేసి వచ్చేదానికంటే ఎక్కువ ఇంట్లో చేస్తాము, చేసిన దానికంటే ఎక్కువనే సంపాదిస్తాము. కానీ దాన్ని ఎవరు మనల్ని గుర్తించరు. మనం మనం అక్కడ ఏం కోరుకోము, చిన్న ఒక అప్రిషియేషన్ మనకు, ఓకే మా వైఫ్ బాగా చేస్తుంది, ఓకే మా కోడలు బాగా చేస్తుంది, ఓకే మా అమ్మాయి బాగా చేసుకుంటుంది అనేది చూస్తారు. కొందరు అది కూడా చెయ్యరు. సో అట్లాంటి వాళ్ళని చూస్తే నాకు చాలా బాగుంటుంది. నా లైఫ్లో కూడా నేను చాలా వరకు సపోర్ట్ ఇస్తారేమో అని చెప్పేసి ట్రై చేస్తున్నా, కానీ అలాంటి సపోర్ట్ మనకు రానప్పుడు ఇంకా మనం ఏం చేయలేము. సో ఫర్దర్ ఇంకా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే నేను చెప్పాను కదా, నైట్ డిన్నర్లోకి ఎగ్ కర్రీ చేస్తున్నాను, బాయిల్ ఎగ్ టమాటా ఎగ్ కర్రీ చేస్తున్నాను. సో ఇంకా నైట్ డిన్నర్ చేయించేసి ఇక్కడ కర్రీ చేసుకుంటానే నేను ఇక్కడ గిన్నెలన్నీ క్లీనింగ్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా తిన్న తర్వాత కొన్ని ఉంటాయి, అవి కూడా క్లీన్ చేసేసి పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకా తిన్నాము, నైట్ డిన్నర్ కూడా అయిపోయింది చూడండి. రైస్ కూడా ఖాళీ చేసేసిల్లు. ఇంకా రైస్ గిన్నె మాత్రం నైట్ కడగకుండా కొంచెం వాటర్ వేసి పెడతాను, నైట్ కడగొద్దని అంటారు కదా. సో కర్రీ కూడా పక్కన పెట్టేశాను. సో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్ చేయండి. నచ్చితే లైక్.